ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ఘోరమైన బాధల నుండి రక్షించే శ్రీ Durga Ganapati మహామంత్రాన్ని, దాని యొక్క అర్థాన్ని మరియు దీన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. తప్తకాంచన సంకాశశ్చాష్టహస్తో మహత్తనుః దీప్తాంకుశం శరం చాక్షం దంతు దక్షివహన్ కరైః వామే పాశం కార్ముకం చ లతాం జంబుదదత్కరైః రక్తాంశుకః సదా భూయా దుర్గా గణపతిర్ముదే. మరొక్కసారి విందాం. తప్తకాంచన సంకాశశ్చాష్టహస్తో మహత్తనుః దీప్తాంకుశం శరం చాక్షం దంతు దక్షివహన్ కరైః వామే పాశం కార్ముకం చ లతాం జంబుదదత్కరైః రక్తాంశుకః సదా భూయా దుర్గా గణపతిర్ముదే. అనగా బంగారు కాంతితో ప్రకాశిస్తూ ఎనిమిది చేతులతో గొప్ప శరీరము కలిగి కుడి చేతులలో అంకుశం, బాణం, దంతం, చక్రము కలిగి ఎడమ చేతులలో పాశం, ధనస్సు, లత, నేరేడు పండు కలిగి ఎల్లప్పుడూ ఎరుపు రంగు వస్త్రాలను ధరించే దుర్గా గణపతి మనకు ఎల్లప్పుడూ ఆనందాన్ని ప్రసాదించుగాక. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని నిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా శక్తి, సంపదలు మరియు విజయము లభించును. అన్ని పనులలో ఆటంకాలు తొలగును. దుర్గామాత, గణపతి ఇద్దరి అనుగ్రహం మరియు రక్షణ లభించును. ఓం గం గణపతయే నమః.